Success అవుతుంది అనుకుంటారా?
నా నమ్మకం ఏంటంటే అన్న, సక్సెస్ అయినా నేను రేపు సినిమా తీస్తాను, మళ్ళీ సక్సెస్ అవ్వకపోయినా నేను సినిమా తీస్తాను. ఓటమి అనేవారికి ఈ రోజు గెలిచి నుంచున్న ప్రతి ఒక్కరికి ఒకప్పుడు ఓటమి చూసుంటారు. నేను ఓటమినే చూస్తానని నేను అనుకోను. ఇల్లు కట్టే వాళ్ళు కూడా కోల్పోతుందని కూలిపోతుందని ఇల్లు కట్టడు, ఎవరు కూడా విడిపోతామని పెళ్లి చేసుకోరు. అలానే నా సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని నేను సినిమా తీస్తాను. డెఫినెట్గా రేపు రాబోయే థియేటర్లో ఆరు సినిమాలు పెద్ద పోటీగా ఉన్నాయి. ఆ ఐదు ఆరు సినిమాల పోటీల మధ్య నన్ను నన్ను ఇష్టపడి ఈ అబ్బాయి ఏం చేశాడో చూద్దాం అని ఒకడు నన్ను అడగడానికి వస్తాడు కదా, ఆ ఒక్కళ్ళు పది మంది అయ్యి వంద మంది అయ్యి వెయ్యి మంది అయ్యి నా సినిమాకి వచ్చిన ఫస్ట్ టికెట్ దిగిన నా జీవితం మారుతుంది.
ఇప్పుడు ఐదారు సినిమాలతోటి rocking rakesh తీసిన కేసీఆర్ సినిమా నలిగిపోతే నలిగిపోతే
నలిగిపోదన్న సినిమా ఎప్పుడు నలిగిపోదన్న, సినిమా ఎప్పుడు నలిగిపోదు. అందరూ ఏమంటారంటే నేను ఈ ఈ ఈ గ్యాప్లో నేను నేర్చుకున్నాను అంటున్నా. ఇంతకు ముందు అయితే నేను పెద్ద పదాలు వాడేవాడిని కాదు, నా నాకు తెలియదన్నా ఇవన్నీ సినిమా గొడవలని. కానీ నాకు ఇప్పుడు అన్నీ తెలిసాయి. యాజ్ ఏ ప్రొడ్యూసర్గా, యాజ్ ఏ వెనకుండే ఒక టెక్నీషియన్స్గా, ఒక రచయితగా నా సినిమాకి నేను పడ్డ కష్టాలు నేను చెప్పుకోగలను కాబట్టి, నాకు ఆ అర్హత ఉంది కాబట్టి నేను చెప్పగలను అన్న. నలిగిపోవడం అనేది చాలా పెద్ద పదం. నా వెనక సైన్యం ఉంది, నలిగిపోనియరు. నా నలిగిపోయే సినిమాకి క్రాంతి గారు వచ్చి ఇంటర్వ్యూ చేయరు. క్రాంతి గారు విలువైన సమయాన్ని నాకు ఇచ్చి నన్ను కూర్చోబెట్టి, మీ మనసులో ఎక్కడో అనిపిస్తుంది పాపం ఈ అబ్బాయి బాధకి నా వంతు సహాయ సహకారం అందిస్తే కూడా బాగుంటుంది కదా అని ఉప్పల్లో కారు వేసుకొని డీజిల్ పోసుకొని నీ టిఫిన్ నువ్వు పెట్టుకొని నువ్వు తిని, నేను ఇక్కడ కాదన్నా అంటే లేదు ఇంకో అద్భుతమైన ప్లేస్ ఉందని ఇక్కడ నన్ను కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయమన్నారు. నీ ఇంటర్వ్యూ గురించి ఎంతమంది ఎదురు చూస్తారో నాకు తెలుసు. నలిగిపోయే సినిమాకి క్రాంతి రావాలి ఫస్ట్ పాయింట్. నేను అక్కడే సక్సెస్. నెక్స్ట్.
తప్పకుండా. అంటే ఈ సందర్భంగా చెప్తున్నా, మీ మూవీ సక్సెస్ కావాలనేది రియల్లీ హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. మీకు మంచి పేరు రావాలి, మీరు గొప్ప స్థాయిలో ఉండాలి.
Thank
but కాకపోతే ఇండస్ట్రీలో తొక్కివేతలు కామన్, తొక్కేస్తారు, నలిపేస్తారు.
you.
మీరు ఇందాక ప్రముఖ ప్రొడ్యూసర్ల పేరు చెప్పారు, ప్రముఖ బ్యానర్ల పేరు చెప్పారు. ఆ బ్యానర్లల్లో పేరు రావాలి, ఆ బ్యానర్లలో మీ సినిమా ఆడాలి అని అంటే మీరు గొప్ప వ్యక్తి అయి ఉండాలి, బాగా డబ్బులున్న వ్యక్తి అయి ఉండాలి, ఇన్ఫ్లుయెన్స్ చేయగల వ్యక్తి అయి ఉండాలి.
ఇవన్నీ వద్దులే అన్న, ఇవన్నీ పక్కన పెడితే అద్భుతమైన సినిమా తీస్తే చాలు. అన్నిటికన్నా మీరు అన్నట్టు బడ్జెట్ బడ్జెట్ సినిమా తీస్తే వాళ్ళు రిలీజ్ చేసేవాళ్ళు. మ్యాటర్ లే, నేను ఓపెన్ చెప్తా, మ్యాటర్ లేని సినిమాలైనా కూడా పది కోట్లు అని చెప్పండి ముందుకొచ్చి తీసుకుంటారు. అందులో మ్యాటర్ కూడా అవసరం లేదన్న. ఒక ఐటమ్ సాంగ్, ఒక హీరో హీరో రెండు ఫైట్లు, నాకు ఇవన్నీ తెలుసు అన్న సాధక బాధలు.
మరి అంత తెలిసి కూడా మీరు అంటే కమర్షియల్ సినిమాకి వెళ్ళి
నాకు రేపు అవార్డు వస్తుంది అన్న, నాకు రేపు అవార్డు వస్తుంది. వచ్చిన రోజు వీళ్ళ వీళ్ళందరూ నాకు సన్మానం చేయకపోతే అది నేను నేను పేరు మార్చుకుంటా. రేపు అవార్డు సినిమా అన్న, ప్రపంచంలో అవార్డు సినిమాని భుజాన్ని మీద తీసుకున్న ప్రొడ్యూసర్ ఎవరు లేరన్నా. అందుకే నా సినిమాకి నేను ప్రమిదనై నూనె పోసుకొని ఒత్తి వెలిగించుకున్నది నేను. అది వెలిగితే నాకు అవార్డు వస్తుంది, ఆరిపోయినా నేనే ఆరిపోతా, ఎవరిని ఆర్పను. ఇక్కడ నేను దిగే పూర్తిగా నమ్మకంతోనే దిగింది ఇక్కడ. నేను రేపు ఇదే అవార్డు అంశంగా తీసుకెళ్తున్నాను అన్న. నేను పక్కా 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 అన్న.
క్లియర్గా అవార్డు వచ్చేంత కంటెంట్ అయితే ఉంటుంది అంటారు మూవీలో. ఓకే
నేను ఏదో ఏదో అన్ని సినిమాల మాదిరి తీయలేదు, వంద సినిమాల ముందు నా సినిమా కనపడుతుంది అన్న.
రైట్. అంటే ట్రైలర్లో మాకు కనిపించినటువంటి అంశం ఏంటి అని అంటే బావ మరదలు, మరదలు ప్రేమిస్తుంది, మరదలు కుటుంబ సభ్యులు కూడా బావకిచ్చి పెళ్లి చేయాలనుకుంటారు.
అవును,
కాకపోతే అబ్బాయి ఇగ్నోర్ చేస్తాడు, హీరో ఇగ్నోర్ చేస్తాడు.
ఒక ఆశయంతో బయలుదేరిన
హీరో హీరో ఇగ్నోర్ చేసిన తర్వాత కట్ చేస్తే హైదరాబాద్ వస్తాడు, ఊరికి మాట ఇచ్చినా అని అంటాడు. ఏంది ఆ స్టోరీ ఏమైనా చెప్తారా?
ఆ ఊరు మాటిచేమో కదన్నా, నువ్వు సినిమా చూడవా? నా కోసం ఒక టికెట్ అన్నా నువ్వు తెంపవా?
ఓకే ఓకే ఓకే
నీ స్టాఫ్ను కొని నీ ఒక టికెట్ కూడా ఇప్పుడే చెప్పేస్తే అట్లా. అదే కదన్నా, అదే కదా.
ఓకే. అంటే కూర్చుండిపోతామంటారా థియేటర్లో అట్లే?
డెఫినెట్గా కూర్చోబెడతాను. ఒక కమీడియన్ బాధపడితే, ఒక కమీడియన్ ఏడిస్తే, ఒక కమీడియన్ ఆవేశపడితే, ఒక కమీడియన్ దిక్కుతోచని స్థితిలో నిస్సహాయ స్థితిలో కూర్చుంటే కళ్ళు, చేతులు, కాళ్ళు ఎక్కడ మనకైతే మన స్పర్శని గ్రహింపజేసేటువంటి నవరంధ్రాలు ఉంటాయో అవన్నిటినీ క్యాప్చర్ చేసేస్తాడు ఒక హాస్యనటుడు మాత్రమే.
అంతేనా?
డెఫినెట్గా రేపు థియేటర్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఏడుస్తూ బయటకు వస్తారు. ఏదో వాడికి చేయాలని వస్తారు, వాడిని ఏదన్నా అయి ఉంటే బాగుండు, మంచి జరిగితే బాగుండు అని ఒక మంచి భావంతో బయటకు వస్తారు.
పక్కా అంటారు, ఆ మాట ఇస్తున్నారు నాకు అంతే అంటారు.
పక్కా.
మరి ఐదు కోట్లు కాంది సినిమాకు ఐదు కోట్లు అయిందని ఎందుకు బయటకు వచ్చింది?
ఎవరన్నారు స్వామి? ఎవరన్నారు? ఐదు కోట్లు ఐదు కోట్లు అన్నారా?
బయట టాక్ మొత్తం అది ఫైవ్ క్రోర్స్.
సరే ఐదు కోట్లు అయింది, దయచేసి మిగతా ఉన్న డబ్బులు ఎవరు ఎవరిచ్చారో నాకు రండి. ఒకళ్ళేమో బినామీ అంటారు, ఒకళ్ళేమో సునామీ అంటారు, నా వెనుకున్న వాళ్ళు అంటారు. ఎవరిచ్చారో వాళ్ళు దయచేసి మీడియా ముందుకు రండి.
ఓకే.
దయచేసి వస్తే ఐదు కోట్లు అంటే అదే చెప్పే కదా, ఐదు కోట్లు ఇవాళ రేపు కథ చూడట్లేదు స్వామి, కథ చూడట్లే. ఒక దిల్ రాజు గారు నాకు విలువైన సమయాన్ని ఇచ్చారు. ఈ సభాముఖంగా నేను దిల్ రాజు గారికి ప్రత్యేక కృతజ్ఞత చెప్పాలి. నేను ఎవరో తెలియదు, తెలుసు అంటే ఒక కళాకారుడిగా తెలుసు, జబర్దస్త్ ఆర్టిస్ట్ తెలుసు. నేను సినిమా తీశానని ఆయనకి వంద టెన్షన్స్ ఉంటాయి స్వామి. మెసేజ్ పెట్టంగానే విత్ ఇన్ సెకండ్స్లో ఆఫీస్కి రానని చెప్పారు దిల్ రాజు గారు. వెళ్ళి కూర్చుంటే ఏంటి అని నా బాధ విని, ఏం చేసేసావు ఇప్పుడు ఏం చేయాలి అని ఆయన ఆలోచిస్తూ, ఆయనకి ఎన్నో సమస్యలు ఉన్నా కూడా దీన్ని ఏం చేయొచ్చు, నేను నీకు ఇంకో రకంగా ఉపయోగపడతా, గేమ్ చేంజర్ దాంట్లో నేనున్నా ఏమో, ఆయన ఈ టెన్షన్స్ అన్నీ లేకపోతే నాకు మంచి జరిగేదేమో, నా సినిమా దిల్ రాజు గారు రిలీజ్ చేసేవాళ్ళేమో, ఏమో నేను పేరు పెట్టి కూడా ఒక్కోసారి తప్పు చేసి ఉంటానేమో, అవి కూడా శక్తులు నా మీద ఉపయోగపడుతున్నాయేమో. భయపడతారు కదా ఎంత బిజినెస్ చేసేవాళ్ళైనా కూడా. ప్రజెంట్ ఏ ట్రెండ్ నడిస్తే బిజినెస్ మ్యాన్ ఆ ట్రెండ్ ఆ పడవే ఎక్కాలి.
ఫాలో
ఎగ్జాక్ట్లీ అన్న, బిజినెస్ మ్యాన్స్ అంటేనే అది. సముద్రంలో పడవ వేసినా అదే పడవ, హుసేన్ సాగర్లో వేసినా అదే పడవ. కాకపోతే బిజినెస్ మ్యాన్ ఉంటాడు అందులో, వాడికి ఏ టైంకి ఏ గొడుగు పట్టాలో ఓన్లీ బిజినెస్ మ్యాన్స్కే తెలుసు.
పేరు పెట్టి తప్పు చేసినాను అనిపించిందా మీకు?
అనిపించింది అన్న,
అనిపించిందా నిజంగా?
కానీ అనిపించింది. అంతగా నన్ను క్షోభ పెట్టారు, కానీ ఆ పేరే నన్ను బలంగా నుంచోబెట్టింది. ఆ పదమే నాలో తెలియని ఒక ఆశయాన్ని. నా పాట ఉందన్న ఇందులో, ఇందులో నాకు ఒక అద్భుతమైన పాట ఉంది.
అంతేనా?
ఆ పాట విన్న ప్రతి క్షణం నాకు గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. చిన్న పోరానికి ఎన్ని గోసలో, చిన్న పోరానికి ఎన్ని గోసలో, ఆ బాణాలే లాగితే ముందుకెళ్తాయి కదా, నడిచి నడిచి కింద రాయే దేవుడై రప్పని చెట్టుని పుట్టని ఎక్కించే శక్తి నీకు ఇవ్వడా అని జంగమయ్య మీద శివుణ్ణి ప్రార్థిస్తూ ఒక పాట.
ఓకే.
ఎన్నో అవమానాలు, ఈరోజు అవమానపడ్డ వ్యక్తే రేపు ఎక్కడో ఉంటారు అందరికన్నా ముందు.
ఉమ్.
అవన్నీ ఉన్నాయి ఇందులో. ఆ పాటే నన్ను పూర్తిగా ఈ టైటిల్ లేకపోతే నా సినిమా లేదన్న.
నిలబెడతా ఉంది మిమ్మల్ని.
నేను వేరే మీరు వేరే అంతెందుకన్నా వేరే సినిమానో వేరే టైటిల్ పెట్టుకుంటే మీరు రారు, ఇక్కడ దాకా రారు.
ఏదో కలిసిపోతుండే.
నన్ను ఒక మూర్తి కొంతమంది జర్నలిజంలో నాకు కొంతమంది ఉన్నారన్న. స్వప్న గారు, నేను ఆమె ప్రత్యేకం కలవలే, ఆమె ఇంటర్వ్యూ మొన్ననే అయ్యింది.
ఉమ్. ఉమ్.
ఆవిడ ముందు కూర్చొని ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే చాలు. ఆమె సంగీతం నాకు ఇష్టం. మా టీవీ ఫైవ్ మూర్తి అన్న, the privilege జర్నలిస్ట్లో నాకు అర్ణబ్ గోస్వామి గారి తర్వాత నాకు అత్యంత నాకు ఆయన ఎందుకో ఇష్టం నాకు మొదటి నుంచి. ఆయన ఇది ఆయన ముందు కూర్చుని ఒక ఐదు నిమిషాలు నా ఈ సినిమా క్రాంతి గారి దగ్గర నుంచి స్వప్న గారి దగ్గర నుంచి ఎవరైతే ప్రముఖ సినిమా జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళతో నన్ను దగ్గర చేసి ఈ సినిమాలో మ్యాటర్ లేనిది నేను ఇలా కూర్చోబెట్టరన్న.
ఉమ్.
ఒక్క కేసీఆర్ వీడేంటి ఇంత లేడు, వీడు కేసీఆర్ పేరు ఎట్లా పెట్టారు, పెద్ద పెద్దోళ్ళు నాకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఆ శ్రేణిలో ఉన్నటువంటి వ్యక్తులు నాతో మాట్లాడారు.
ఉమ్. ఉమ్.
నన్ను ఇది కేసీఆర్ గారి దాకా తీసుకెళ్ళిందన్న ఈ సినిమా. కేసీఆర్ గారే పిలిచి నా పాటను చూసి ఆయన పక్కన నుంచోబెట్టుకొని భుజం మీద చెయ్యేసి, వేరే సినిమా తీస్తే కేసీఆర్ గారు నన్ను ఎందుకు ఇస్తారన్న, ఆయన పేరు పెట్టాను. ఆ పేరే ఉచ్చారణ కేసీఆర్.
ఉమ్.